రాబోయే రోజుల్లో 150 పై స్థానాలతో chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవబోతున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే మెజారిటీలో కూడా pawan kalyan గారి దగ్గర నేను గతంలో వెళ్ళినప్పుడు లాస్ట్ మంత్ ఒక 50 నుంచి 55 వేల మెజారిటీ వస్తుందన్నాను. నా అంచనా తప్పేలాగా ఉంది. ఆయనకి 65,000 వరకు మెజారిటీ, అంటే నా అంచనాల మీద ఇంకో 10,000 ఎక్స్ట్రా. కొన్ని బూతుల్లో 80% ఆఫ్ the voting, అంటే 85-90 ఓటింగ్ అయితే 80% pawan kalyan గారికి పని అని చెప్పి నా ఎర్లీ మార్నింగ్ విచారణలో తెలిసింది. 60,000 పైచిలుకు మెజారిటీతో chandrababu naidu గారు కానీ pawan kalyan గారు కానీ ఉండబోతున్నారు. అలాగే ఆ తర్వాత కన్నా లక్ష్మీనారాయణ గారు కూడా చాలా పెద్ద మెజారిటీ, అంబటి రాంబాబు గారు అతి దారుణంగా ఓడిపోబోతున్నారని చెప్పి అక్కడ రిపోర్ట్. అన్నగారు స్నేహితులే, రాంబాబు స్నేహితులే, బట్ చెప్తున్నాను జనరల్ ఇన్ఫర్మేషన్. ఇది కరెక్ట్ కాదా అనేది 4వ తారీఖు తెలుస్తుంది అనుకోండి, బట్ ఖచ్చితంగా నిజమే అవుతుంది అనుకోండి. అలా ఎంతో మందికి చాలా మెజారిటీలు వస్తాయి. మన జిల్లాలో అసలు వారు పశ్చిమ గోదావరి జిల్లాలో క్లీన్ స్వీప్, వారు వన్ సైడ్ అందరూ నెగ్గుతారు. ఇదేం అసలు 150 అనుకున్న తర్వాత ఎవరు ఓడిపోయాడో చూసుకోవాలి. పొరపాటున ఎవడన్నా ఓడిపోతే ఓడిపోవాలి తప్ప ఈ గాలిలో ఈ తుఫాన్లో పెద్దగా ఓడిపోయే వాళ్ళు చెప్పను. మెజారిటీలు అయితే వాళ్ళు ఓడించాలని chandrababu naidu గారిని ఎంతో ఖర్చు పెట్టి 4,000 5,000 ఇచ్చారని అంటున్నారు. ఏమిచ్చినా 60,000 పైచిలుకు మెజారిటీతో తెలుగుదేశాధినేత జనసేనాని ఉండబోతున్నారు. సరే, ఇక నా గెలుపు ముందే చెప్పారు, నల్లేరు మీద నడక. ఎన్ని ప్రయత్నాలు చేసినా మరి తెలుగుదేశం మనిషిని అంటూ మరొక ఆయన మరి అందరూ కాళ్ళకి వంగి దండాలు పెట్టాయంట. సరే, ఆయన బాడీకి మంచిదే, నష్టం లేదు, ఇస్తారు అంటే. అయినా నేను ఎక్కడ సింహం అవుతలేదు. సో అది పోటీ కాదు, ఏదో కొంత అబ్స్ట్రక్షన్, కొంత మెజారిటీ తగ్గడానికి అది దోహదం చేసి ఉండొచ్చు. ఆ వ్యక్తి లేకపోతే నా మెజారిటీ కూడా కొంచెం అటు ఇటుగా ఇందాక నేను చెప్పిన దగ్గరలోనే ఉండేది. అయినా నష్టం లేదు, ఒక్కొక్కటితో నెగ్గిన లక్ష ఓట్లతో నెగ్గిన గెలుపు గెలిపే. బట్ నేను కూడా బ్రహ్మాండమైన మెజారిటీతో ఖచ్చితంగా గెలవబోతున్నాను, అందులో ఎటువంటి. ఎందుకంటే ఇంతమంది చెప్పి అసలు నీ సంగతి ఏంటని అని చెప్పి నన్ను అడుగుతారు నా అభిమానులు. అందుకని చెప్తున్నా, కంఫర్టబుల్ గా డీసెంట్ మెజారిటీతో నేను కూడా నెగ్గుతున్నాను. ఎవరో సాక్షి కథనాలు చూసి ఇవాళ చూసా, ఇవాళ ఏమైనా ఎంతసేపు ఆదికి సునామీ ఏదో ఏదో రాసుకున్నారు తప్ప ఇవాళ నా జోలికి రాలా. ఒకసారి రేపు రాస్తాడేమో, శివరామ హవా, సింహం గాంధీకి పారిపోయిన వైసీపీ ఇది అని ఏదైనా రాసుకుంటారు. అలా అడిగే చేయండి, ఇబ్బంది ఏం లేదు. కంఫర్టబుల్గా ఫుల్ మెజారిటీతో నేను కూడా నెగ్గుతున్నా. ఇంకేమైనా ప్రశ్నలు ఉంటే అడిగండి.
సజ్జల రామకృష్ణారెడ్డి గారు వైఎస్ఆర్సీపీకి 110 నుంచి 120 సీట్లు వస్తాయని, అలాగే ఈ రోజు జరిగినటువంటి ఓటింగ్ శాతం అత్యధికంగా నమోదు కావడం గతంలో ప్రభుత్వ వ్యతిరేకతని, నేడు తాము ప్రభుత్వం మీద ఉన్న సానుకూలతని చెబుతున్నారండి. అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రెండోసారి కూడా జగన్ ముఖ్యమంత్రి అవుతారు.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అసలు ఆయన మంత్రి ఎవరు, ఇప్పుడు ఆయనే పోయిలో ఉన్నాడు. అంచేత అసలు తీసేయండి ఇది. అలా అనకపోతే ఇంకెలా అంటారు? అసలు పెద్ద పెద్ద పేర్లు అందరూ దారుణంగా ఓడిపోబోతున్నారు. ఇంతమంది నాయకుల్ని కొట్టిన చరిత్ర ఇప్పటి వరకు మనం చూడలేదు. ఏదో బాబు అంటే ఏదో తిట్టిన చరిత్ర చూసాం కానీ డైరెక్ట్ గా జనం నాయకులు కొట్టిన చరిత్ర మనం ఇప్పుడే చూస్తున్నాం. అంచేత ఆ సంగతి పట్టారు.
అలాగే ఒక కృష్ణా గోదావరి జిల్లాల్లోనే కూటమి యొక్క ప్రభావం ఉంటుంది, రాయలసీమ కానీ ఉత్తరాంధ్ర కానీ.
రాయలసీమలోనే కనీసం 35 స్థానాలు కైవసం చేసుకుంటాం కనీసం. అది పెరిగినా కూడా ఆశ్చర్యపడక్కర్లా.